Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్లో జేఎన్టీయూ మెట్రో స్టేషన్ దగ్గర మనకు Nizampet లొకేషన్లో ఉన్న ఒక సెమీ గేటెడ్ విల్లా కమ్యూనిటీలో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ విల్లా ప్రాపర్టీ వచ్చేసి మనకు 211 square yards land ఏరియాలో మన కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 7 to 8 years old. But ఇందులో ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారో ఇదంతా బ్రాండ్ న్యూగా కంప్లీట్గా రెనోవేట్ చేశారండి విల్లా వచ్చేసి. అండ్ మనకి విల్లా ఫేసింగ్ వైజ్గా నార్త్ ఫేసింగ్ అండి. మెయిన్ ఎంట్రన్స్ డోర్ మాత్రం ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ స్పేసు, చుట్టూ సెట్ బ్యాక్స్ అనేటివి మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు Nizampet లొకేషన్లో ఉన్న Hanuman temple దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. మెయిన్ Nizampet మెయిన్ రోడ్ నుంచి అయితే ప్రాపర్టీకి డిస్టెన్స్ మీకు ఒక 600 నుంచి 700 మీటర్స్ ఉంటుందండి. అండ్ జేఎన్టీయూ మెట్రో స్టేషన్ నుంచి ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి అరౌండ్ మనకు 2.5 నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీరు వీడియోలో ఎలా అయితే చూస్తున్నారో అదేవిధంగా మనకు ఈ ప్రాపర్టీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తున్నారండి. ప్రాపర్టీ సేల్కి పెట్టారు. ఈ 211 స్క్వేర్ యార్డ్స్లో Triplex villa property 3575, 3575 square feet అండి బిల్ట్ ఏరియా వచ్చేసి. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, open kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు ఈ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏదైతే ఉందో కంప్లీట్గా రీఫర్బిష్, మనకు కంప్లీట్గా బ్రాండ్ న్యూగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. ఇదంతా కిచెన్కి సంబంధించిన స్పేసు, కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది కవర్ చేస్తానండి. ఇది విల్లా బ్యాక్ సైడ్ అవుతుంది. మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. విల్లాకి కనెక్టివిటీ రోడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ ఇందులో మనకు కమ్యూనిటీ హాలు, క్లబ్ హౌస్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేశారు. ఎవరైతే మన కూకట్పల్లి లేదా మెట్రో స్టేషను, Nizampet ఈ లొకాలిటీలో ఎవరైతే ఇట్లా కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తానండి. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
బెడ్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ఉంది. కంప్లీట్గా విల్లా మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. బ్రాండ్ న్యూగా చేయించారు. ఒక రీసేల్ విల్లాని బ్రాండ్ న్యూ విల్లాగా వీళ్ళు మొత్తం రెనోవేట్ చేశారండి ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే 100% ఏరియా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు common area, children bedroom and master bedroom అనేది లొకేట్ అయి ఉంది. అండ్ పూజా గదికి సంబంధించిన స్పేస్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఒక సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్లో పర్సనల్గా టీవీ యూనిట్ అవైలబుల్ ఉందండి. ఇంటీరియర్ వుడ్ వర్క్తో చేయించారు. స్టడీ డెస్క్ లేదా వర్క్ డెస్క్ అనేది రెండు విధాలుగా ప్రొవైడ్ చేశారు. ఇది బాల్కనీ స్పేస్. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. అప్రోచ్ రోడ్ కూడా మీకు వీడియోలో కవర్ చేయాలి. వెరీ పీస్ఫుల్ లొకాలిటీ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లోని ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంది. అండ్ ఇందులో మనకు ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే ఈ బెడ్రూమ్లో మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ సఫిషియెంట్గా మనకు వార్డ్రోబ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు టీవీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. ఇంటీరియర్ వుడ్ వర్క్తో చేయించారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఈవెన్ వాష్రూమ్స్ కూడా మనకు రెనోవేట్ చేశారండి. ఈవెన్ విండోస్తో సహా ప్రతిదీ రెనోవేట్ చేశారు. ఒక బ్రాండ్ న్యూ విల్లాలో ఎలా అయితే మనకు ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తారో ఆ విధంగా కంప్లీట్గా రెనోవేట్ చేశారు విల్లా కండిషన్ వచ్చేసి. అండ్ ఇది సిట్అవుట్ బాల్కనీ. మనకు సిట్అవుట్ బాల్కనీలో ఫ్లోరింగ్ అంతా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది villa front side, opposite villas and back side కూడా మనకు విల్లాసే లొకేట్ అయి ఉన్నాయి. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. సెక్యూరిటీ గార్డ్ కూడా మనకు అవైలబుల్గా ఉంటారు 24/7. అండ్ మనకి ఇండివిజువల్గా bore water connection, Manjeera water facility రెండు అవైలబుల్ ఉన్నాయి కమ్యూనిటీ పరంగా చూసుకుంటే.
నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ అనేది కవర్ చేస్తాను. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టెర్రస్ బాల్కనీ, హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అనేది మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అది కూడా మనకు మీకు వీడియోలో సీలింగ్ హైట్, వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుందండి. పార్కింగ్ వైజ్గా అయితే మనకు 2 to 3 car parking స్పేస్కి తగ్గట్టుగా పార్కింగ్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది. చూడండి, మన గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అనేది మీకు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నాను. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ అండి. లేదంటే దీన్ని హోమ్ థియేటర్ పర్పస్ కాకుండా దీన్ని కూడా బెడ్రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బెడ్రూమ్కి లేదా హోమ్ థియేటర్ రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఒకవేళ కావాలంటే పర్సనల్గా జిమ్ ఎక్విప్మెంట్ లాంటిది ఒక స్పేస్ అనేది కావాలనుకున్న వాళ్ళకు కూడా ఈ స్పేస్ అనేది యూజ్ అవుతుందండి. లేదు మనకు టెర్రస్ బాల్కనీ ఏరియా కూడా మనకు ఓపెన్ జిమ్ అనేది యూజ్ చేసుకోవచ్చు ప్రీ ఫ్యాబ్ తోటి. ఇదంతా టెర్రస్ బాల్కనీ ఏరియా అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మనకు విల్లాకి సంబంధించిన inside outside floor plan అయితే మీకు వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఈ టెర్రస్ ఏరియాలో కూడా మనకి ఏదైనా ఈవెంట్ రన్ చేసుకున్నా దానికి తగ్గట్టుగా మనకు హ్యాండ్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.